ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక 17వ వార్డు దోబిఘాట్ ప్రాంతంలో ఎమ్మెల్యేడాక్టర్ బీవీ జయనాగేశ్వర్ రెడ్డి గారు పర్యటించారు. ప్రజలు ఎదుర్కొంటున్న తాగునీటి సమస్యను అడిగి తెలుసుకున్నారు. వెంటనే తాగునీటి ట్యాంకర్లు, ఆ తర్వాత వాటర్ సిస్టమ్ ట్యాంకులను ఏర్పాటు చేయాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. అదే వార్డులో ఉన్న ప్రభుత్వ పాఠశాలను ఆకస్మికంగా ఆయన తనిఖీ చేశారు. కాసేపు పాఠశాలలో ఉన్న విద్యార్థులతో ముచ్చటించారు. సరైన సమయానికి భోజనం అందుతోందా లేదా అంటూ విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలకు మున్సిపల్ కొళాయి ఏర్పాటు చేయాలంటూ అక్కడి ఉపాధ్యాయులు ఎమ్మెల్యే గారికి విన్నవించారు. వారం రోజుల్లో పాఠశాలకు తాగునీటి కొళాయి ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అనంతరం కురువ ఫంక్షన్ హాల్ వద్ద ఏర్పాటు చేసిన నూతన బ్రిడ్జి కార్యక్రమాన్ని ఎమ్మెల్యే పరిశీలించారు. వెంటనే దీనికి రహదారి ఏర్పాటు చేయాలంటూ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణంలోని ప్రతి వార్డును సుందరంగా తయారు చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్క రోడ్డు కూడా వేసిన దాఖలాలు లేవని, కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి వార్డును అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పాలన కొనసాగిస్తోందని, ఒక పక్క సంక్షేమం మరోపక్క అభివృద్ధితో ముందుకు దూసుకువెళ్తున్నామని తెలిపారు. మే నెలలో తల్లికి వందనం కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నామంటూ తెలియజేశారు. ఇప్పటికే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నామని తెలిపారు. వచ్చే నెల నుండి ఏటీఎం కార్డు సైజు మాదిరిగా రేషన్ కార్డు కూడా అందిస్తామని తెలియజేశారు. అర్హులైన వారందరూ కూడా రేషన్ కార్డుల కొరకు దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ 17వ వార్డు ఇన్ఛార్జ్ జయన్న, 16వ వార్డు ఇన్ఛార్జ్ దాదాసాహెబ్, నాయకులు కామర్తి మహేష్, జిలానీ బాషా, కౌన్సిలర్ వాహిద్, నాయకులు Rangaswamy Goud, Anji, municipal commissioner Gangireddy, DE Neeraja, AE Sarath Chandra, sanitary inspector Srinivasulu, సచివాలయం సిబ్బంది, టీడీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఇంటికి 1వ తేదీ వచ్చిందంటే పొద్దున 8 గంటల 6 గంటలకంతా మీ ఇంటికి పెన్షన్ వస్తా ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు మనకి ఇక్కడ కమిషనర్ గారు స్కిల్ డెవలప్మెంట్ కింద కుట్టు మిషన్ మన ప్రోగ్రామ్ ఎమ్మిగనూరులో ఏముంది, టౌన్ లో ఏముంది, మీరు బయటికి రాలేరు కాబట్టి కుట్టు మిషన్లు ట్రైనింగ్, అదే రకంగా కుట్టు మిషన్లు అది కూడా ఆలోచిస్తున్నాం. దాన్ని త్వరలోనే పెట్టి ఆ కార్యక్రమం చేస్తాం. అంతేకాకుండా రోడ్లు, కాలువలు, ఎమ్మిగనూరు చరిత్రలో రోడ్డు వేసిందంటే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు గొప్పగా చెప్పుకుంటాం. అది మళ్ళీ రోడ్డు వేసింది మోహన్ రెడ్డి, మోహన్ రెడ్డి కొడుకే. దాని గురించి ఆలోచన లేదు. ఈ కలబట్టి ఇప్పుడు నీ ఇంటి ముందు నుంచి మొదలు పెడతాం. ఎక్కడ టౌన్ లో ఇంకా మన ఇంటి ముందు కూడా శుభ్రంగా అవుతుంది. ఇంటి మనకి గుత్తలు చెప్తున్నారు, నెలన్నర తర్వాత స్థలము లేని వాళ్ళందరికీ ఇల్లు ఇస్తున్నాం.
అక్కడ కూడా నీళ్లు, పైప్ లైన్లు, లైట్లు, రోడ్లు, వసతులన్నీ పెట్టి మీకు త్వరలోనే ఆ ఇల్లు మళ్ళా నీటికి శుభ్రం చేసి దానికి ఆ కార్యక్రమాన్ని మీకు ఇస్తాం. ఇక్కడ వార్డు ఇన్ఛార్జీలు, వార్డు కౌన్సిలర్లు దయచేసి చెప్తున్నా, ఒక్క పేదరాలకు కూడా ఎవ్వరికి మిస్ కాకుండా అందరికి ఇల్లు పెట్టించాను. నేను మళ్ళా వస్తా, నేను కూడా వచ్చి అన్ని చెక్ చేస్తా, ఎక్కడెక్కడ ఏమేమి ఉంది, ఏం సంగతిని. కమిషనర్ గారు కూడా ఇప్పుడు ముందుగానే ఎందుకు చెప్తున్నామంటే, ఈడ చాలా మంది స్థలాలు లేక బాడిగల్లో ఉంటున్నారు, ఇంటికి బాడిగలు కట్టుకోలేకుండా. అది ఒక్కొక్క ఇల్లు 10 లక్షలు ఆస్తి. అప్పట్లో మా తండ్రి గారు స్థలాలు ఇచ్చారు. ఈ రోజు ఆ స్థలాల్లోనే మళ్ళీ నేను పట్టుబట్టి కొన్ని వేల ఇల్లు కట్టించాను. ఇప్పుడు ఆ కార్యక్రమం చేస్తాము. ఇల్లు లేని వాళ్ళందరూ మళ్ళా కొత్తగా పేర్లు పెట్టి మళ్ళీ రేపు అందరినీ తీసుకుంటాం.